Good morning, welcome back to ATPulse. ATPulse ద్వారా రోజువారీ వచ్చే ప్రధాన వార్తాపత్రికలో కానీ ప్రధాన ఛానల్స్లో వచ్చే వార్తలు, ముందు రోజు జరిగిన విశేషాలపై <clears throat> టూకీగా విశ్లేషించుకుంటాం. దాంట్లో బ్రేకింగ్ న్యూస్ ఉన్నాయి, కొన్ని ఇంపార్టెంట్ వార్తలకు సంబంధించి కూడా మనం టూకీగా విశ్లేషించుకుంటాం. ప్రధానంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం రోజువారీ వార్తాపత్రికలో వచ్చే అంశాలను కూలంకుషంగా అర్థం చేసుకొని చదువుకోవాలి. దాని మీద మా చిరు ప్రయత్నమే ATPULSE. అయితే ఈ ATPULSE సంబంధించి ఇవాళ అన్ని ప్రధాన వార్తల్లో ప్రధాని మోదీ గారి ఒక స్టేట్మెంటు కాస్త National మీడియాలో అది వైరల్ అయ్యింది. ఏంటంటే, ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు లేవు. అంటే ఏదైతే ఆపరేషన్ ఖగార్ తీసుకొచ్చి మ్యాక్సిమం నక్సలైట్ సంబంధించి అందరినీ ఏరివేత కార్యక్రమం భారత ప్రభుత్వం చేపట్టిందో, రేపు ఏప్రిల్లోగా 2026 ఏప్రిల్లోగా తుదముట్టిస్తామన్నారు. అంటే ప్రతీది కూడా ఉగ్రవాదానికి సంబంధించిన ఏ చిన్న లింకుని, ఏ చిన్న ఛానల్ను కూడా విడిచిపెట్టే ధోరణి కనిపించడం లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటికీ ఉగ్రవాదానికి సంబంధించి ముక్త ఖండంతో ఖండిస్తున్నారే తప్ప దానికి ఎటువంటి ఛాన్స్ అయ్యో పాపం అని లేదు. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలు చాలా సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. క్యాండిల్ ర్యాలీలు, మౌన ప్రదర్శనలు, సరేలే ఏం చేస్తాం, శాంతి చర్చలు, ఒప్పందాలు, లాహోర్కి బస్సు వేయడాలు ఇవేవీ లేవు. కేవలం ఎవడైనా చేస్తే వాడిని మట్టు పెట్టడమే, వాడికి ఇది పోయించడమే, దేశానికే. సరే, ఇక్కడ చూద్దాం. రాజీ పడకుండా పోరాడతాం, వ్యూహాత్మక రంగాల్లో మలేషియాతో బంధాలు, ఇండో పసిఫిక్ శాంతి సుస్థిరతకు కట్టుబడి ఉన్న మోదీ, 11 ఒప్పందాలపై సంతకాలు. ఏదైతే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ తర్వాత మొన్న అమెరికాతో జరిగిన ఒప్పందాలు, అమెరికాతో జరిగిన ఒప్పందాలంటే సందర్భంలో గుర్తొచ్చింది, అమెరికా ఈ విధంగా మనం ఒప్పందాలు కుదుర్చుకోవడం వల్ల ఏర్పడిన లాభం ఏంటో నెక్స్ట్ వార్తలు కూడా చూద్దాం. ప్రస్తుతానికైతే మొన్న 37 దేశాలు, అంటే యూరోపియన్ సమాఖ్య 27, అమెరికా లాంటి దేశాలతో మరొక 10, 37 దేశాలతో ఉంది. ఇప్పుడు కొత్తగా మలేషియాతో కూడా కొన్ని సత్సంబంధాల కోసం ఒప్పందాలు కుదుర్చుకోబోతుంది. అయితే ఏంటంటే, ఉగ్రవాదంపై తమ సందేశం విస్పష్టమని, దానిలో ద్వంద్వ ప్రమాణాలకు అలాగే రాజీకి తావే లేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. మలేషియా పర్యటనలో భాగంగా ఆదివారం ఆయన పుత్రజయ నగరం వేదికగా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. చూడండి, పుత్రజయ నగరం అంటే సుమారుగా మలేషియా కూడా ఎక్కువగా తమిళియన్స్ అలాగే చైనీసు ఎక్కువగా ఉండే దేశం. అందులో మన హైందవ సిద్ధాంతానికి సంబంధించి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అలాగే బుద్ధిజం, హిందూయిజంకి సంబంధించిన ఎక్కువగా ప్రాధాన్యత ఉంటాయి. అయితే ఇక్కడ సెమీ కండక్టర్ సహా కీలక రంగాల్లో సహకారానికి సంబంధించి 11 ఒప్పందాలపై వారి సమక్షంలో సంతకాలు జరిగాయి. ఉగ్రవాదంపై పోరులో భారత వైఖరిని మోదీ మరోసారి ఇచ్చిపుచ్చుకుంటున్నామని వెల్లడించారు. ఇరు దేశాల పరిధిలోని సముద్ర మార్గాల భద్రతకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ఏదైతే మనకి అంటే ఇంచుమించు మలేషియా, సింగపూర్, సౌత్ ఏషియాకు సంబంధించిన దేశాలు ఉన్నాయో ఆ దేశాలకు సంబంధించిన వాణిజ్య ఒప్పందాలు కానీ, ఆ పసిఫిక్, అటువైపు పసిఫిక్ మహాసముద్రం కాబట్టి ఆ ఇండో పసిఫిక్ అందుకని దాన్ని ఇండో పసిఫిక్ సత్సంబంధాలుగా పేర్కొంటారు. దానికి సంబంధించి మొన్న వైజాగ్ డేటా సెంటర్ కూడా అక్కడ సింగపూర్ నుంచి మళ్ళీ ఇక్కడ సముద్ర మార్గం ద్వారా విశాఖపట్నంకి గూగుల్, వైజాగ్ గూగుల్ సంబంధించిన డేటా సెంటర్ పెద్దగా పెట్టబోతుందని తెలుసు. ఇవన్నీ కూడా ఇండో పసిఫిక్ సంబంధించిన ఒక సత్సంబంధాల్లో భాగమే ఒక విధంగా ఇవి. అయితే ఇండో పసిఫిక్ ప్రాంతం ఇప్పుడు ప్రపంచ వికాసానికి ఒక ఇంజిన్లా మారింది. మేం ఆసియాన్ కూటమి దేశాల సహా యావత్ ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి సుస్థిరతను కోరుకుంటున్నాం. అంటే ఏది ఏమైనా కూడా అభివృద్ధితో పాటు ఖచ్చితంగా తీవ్రవాదాన్ని తుదముట్టించడానికే భారత ప్రభుత్వం నిర్ణయించుకుంది అనే విధంగా ప్రధాని మోదీ మరొక్కసారి ప్రపంచ దేశాలకి తెలిసేలాగా ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే మొన్న ఏదైతే మనం ఆపరేషన్ సింధూర్తో ఒక్కసారిగా వాళ్ళకి పోయించి ఆ ఆపరేషన్కి పాల్గొన్న వాళ్ళని ఏదైతే పెహల్గామ్ ఆపరేషన్కి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ ఏరిపారేశారు. తర్వాత సుమారుగా ఒక 20-30 స్థావరాలకు సంబంధించి పిఓకేలో ఉండే స్థావరాలకు సంబంధించి ఒక 100 మందికి పైగా తీవ్రవాదులను కూడా తుదముట్టించారు. సో దీని ద్వారా భారత్ యొక్క ఖ్యాతి, భారత్ యొక్క సత్తా కూడా తెలియజేసేలా చేశారు. ఇకపోతే ఏదైతే ఇంతకుముందు మనం అనుకున్నాం అమెరికాతో ఒప్పందాలు కానీ, మలేషియాతో ఒప్పందాలు కానీ, యూరోపియన్ సమాఖ్యతో EU దాంతో <clears throat> ఒప్పందాలు కానీ ఎటువంటి బెనిఫిట్ అనేది కూడా ఒక ప్రధాన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. మన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారికి ఈ ఒక ప్రత్యేకమైన ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విధంగా మాట్లాడారు. 45,28,822 కోట్ల దిగుమతులు ఇక సులభం. అంటే అమెరికా ఏదైతే సుంకాలు విధిస్తుందో, మన వాళ్ళకి వీసా ఇవ్వడానికి ఇబ్బంది పెడుతుందో, చదువుకునే వాళ్ళకి, ఎంఎస్ చేయడానికి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బందికర పరిస్థితులు. మొన్న సడన్గా అమెరికాలో కొంతమంది ఈ లేబర్ ఆఫీసర్సు ఒక డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్ళి సడన్గా అటాక్ చేసి అక్కడున్న భారతీయ విద్యార్థులు ఎస్పెషల్లీ ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు మీరు ఇలాగా చదువుకోవడానికి వచ్చిన ఉద్యోగం ఎలా చేస్తారు అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేశారు. అక్కడ యాజమాన్యం మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం, అసలు యాజమాన్యం జాబ్ ఇవ్వబట్టే కదా వీళ్ళు చేశారు, వాళ్ళని కూడా ఏదో పనిష్ చేయాలి, ఏదో చేయాలి, మీరు అలా చేయకూడదు. వచ్చిన వాళ్ళు చదువుకోవడానికి చదువుకుని ఉండొచ్చు కానీ పార్ట్ టైం జాబ్ చేయకూడదట, అది ఒక నేరంగా పరిగణించారు. Okay, well and good. But యాజమాన్యం ఇచ్చినందుకు యాజమాన్యం కూడా తప్పే కదా, తప్పు చేసేవాడికన్నా తప్పును ప్రేరేపించేవాడిది కూడా తప్పే కదా న్యాయం ప్రకారం. అంటే ఎందుకు న్యాయం ఒకేలాగా ఉండాలి అని అంటున్నానంటే, మనం ఏదైతే రాజ్యాంగంలో మనం సుప్రీంకోర్టుకి అత్యున్నత న్యాయస్థానంగా, ఆ దేశ అత్యున్నత న్యాయస్థానంగా మనం అభివర్ణించామో, మన రాజ్యాంగం దాన్ని క్రోడీకరించిందో, సేమ్ అది అమెరికాలో ఉండే రాజ్యాంగం ప్రకారంగా మనం తీసుకున్నాం, ఆ సుప్రీంకోర్టు విధానం ఏదైతే ఉందో. సో ఆ విధానాలు అక్కడ కూడా అమలవుతున్నట్టే అర్థం. సో మరి అలాంటప్పుడు అక్కడ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి కదా. సో అట్లాంటివన్నీ కూడా వీటితో గోల్ ఎందుకులే, ఏదో ఒకటి కొంచెం లైట్గా ఒక బిస్కెట్ వేస్తే సరిపోతుందని భారత ప్రభుత్వం వాటితో ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా మనకు బెనిఫిట్ కూడా ఉంది. ఒక్కసారిగా 18% పడిపోయింది, 60% ఎంతో 59% ఎంతో ఉన్నది కాస్త 41% తగ్గి 18% పడిపోయింది. ఇకపోతే వ్యవసాయము అలాగే పశువులకు సంబంధించింది మాత్రం భారత్ ఇంకా అంగీకరించలేదు. వాడు సర్లే దీనికైనా అంగీకరించారులే, మెల్లగా మనం పావులు కదుపుతూ ఎంటర్ అవుదామని వాడు ఫీల్ అవుతున్నాడు. కానీ దీనివల్ల మనకి బెనిఫిట్ జరుగుతుంది. భారతీయులు లేని దేశం అంటూ ప్రపంచంలో ఏదీ లేదు. భారతీయులు ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ ఏ ఉత్పత్తి అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏ కంపెనీ అయినా అభివృద్ధి చెందుతుంది. తద్వారా భారతీయుల అవసరం ప్రతి దేశానికి ఉంది. దాని గురించి ఇక్కడ ఆయన మాట్లాడారు, ఒకసారి చూడండి. కొత్త వాణిజ్య ఒప్పందం ద్వారా అమెరికా నుంచి వచ్చే 5 ఏళ్లలో 45,28,822 కోట్ల దిగుమతులు చేసుకోవడం సులభమవుతుంది. కేంద్ర వాణిజ్యం పరిశ్రమ శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈ పరిమాణం సరిపోదని 271.73 లక్షల కోట్ల భారత ఆర్థిక వ్యవస్థకు ఇది పెద్ద సంఖ్య కాదని అభిప్రాయపడ్డారు. ఈ లక్షల కోట్లు ఏదైతే ఉందో 271 లక్షల కోట్లు అంటే ఆల్మోస్ట్ ఆల్ 271 27 మిలియన్ అనుకోవచ్చు, 27 మిలియన్ డాలర్స్ సంబంధించి కోట్ల డాలర్స్. కేవలం ఏవియేషన్ రంగంలోనే 9.06 లక్షల కోట్లకు పైగా దిగుమతులు అవసరమని, దానికి చమురు, ఎల్ఎన్జి, ఎల్పిజి, ముడి చమురు అదనమని తెలిపారు. అమెరికాతో మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఫ్రేమ్ వర్క్ ఖరారు నేపథ్యంలో ఆదివారం ఆయన పీటీఐ వీడియోస్ ఇంటర్వ్యూలో మాట్లాడారు. 18% సుంకాలను ఎదుర్కొంటున్న భారతీయ ఉత్పత్తులు ఇతర దేశాలతో పోలిస్తే అమెరికా మార్కెట్లో బాగానే లబ్ధి పొందుతాయి. అంటే ఇవన్నీ కూడా భారత్కి ఉపయుక్తంగా ఉండబోతున్నాయి. అనవసరంగా పౌరుషాలకు పోయి వాడితో ఢీ అంటే ఢీ అని చైనా వాడిలాగైతే చైనా వాడు ఏం చేస్తాడంటే అక్కడ చైనా ప్రభుత్వం ఇతర దేశాలతో పోటీ పడి అమెరికాతో ఢీ అంటే ఢీ అని ఉన్నా అక్కడ పనిచేసే కార్మికులకు కానీ ఉద్యోగులకు కానీ సరైన మోతాదులో కానీ అందజేయకపోతే, సరైన దాంట్లో వాళ్ళకి బోనస్లు కానీ శాలరీ కానీ ఇవ్వకపోతే వాళ్ళు ప్రొడక్షన్ పెంచేస్తారు. ఏం మాట్లాడరు, ఇంకో కాస్త పని ఎక్కువ చేసేస్తుంటారు. సో దానివల్ల ప్రొడక్షన్ ఎక్కువైపోయి వాడికి ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి చైనా వాడిది ఆ రకమైన లెక్క. మనది అలా కాకుండా జాగ్రత్తగా డీల్ చేసుకుని మనం ఎంతవరకు అయితే అంతవరకే చేసి విశ్వాసంగా పనిచేయడంలో భారతీయుల యొక్క గొప్పతనం. సో మొత్తం మీద అమెరికా నుంచి చాలా దిగుమతులు చేసుకోవచ్చు, స్పెషల్గా ఏవియేషన్కి సంబంధించి. ఇవాళ రేపు టెక్నాలజీ అండ్ మోరోవర్ దాని తద్వారా ఆ టెక్నాలజీ సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో, హై లెవెల్ ట్రాన్స్పోర్ట్ అంటే ఏవియేషనే. సో ఆ ఏవియేషన్కి సంబంధించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. చమురు కానీ, ఎల్పిజి కానీ, అన్ని రకాల ఉత్పత్తులు, చమురు ఉత్పత్తులు దిగుమతి సంబంధించి కూడా చాలా వరకు చేశారు. అయితే కీలక పాయింట్లు ఒకసారి చూస్తే సెమీ కండక్టర్ చిప్లకు గిరాకీ. ఇప్పుడు సెమీ కండక్టర్ చిప్ సంబంధించి ఏదైతే భారతదేశంకి పెట్టుబడులు పెట్టడానికి విదేశాల నుంచి వస్తున్నారో వాళ్ళకి స్థలము అలాగే వాళ్ళకి అవసరమైన వనరులు సమకూర్చడానికి భారత ప్రభుత్వానికి అడిగితే వాళ్ళు 3 రాష్ట్రాలు పాయింట్అవుట్ చేశారు. అందులో రాజస్థాన్ ఒకటి, ఒరిస్సా ఒకటి, అలాగే Andhra Pradesh ఒకటి. ఈ 3 రాష్ట్రాల్లో సెమీ కండక్టర్లకు సంబంధించిన ఉత్పత్తులు ఈ నెక్స్ట్ 2027 నుంచి కూడా ఆ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఒకసారి అవి ఆర్టికల్ చూద్దాం. దేశ ఆర్థిక వ్యవస్థ వేగంగా ఎదుగుతోంది. అందువల్ల పలు ప్రత్యేక రంగాల్లో దిగుమతుల డిమాండ్ పెరుగుతుంది. సెమీ కండక్టర్ చిప్పులు, హై ఎండ్ యంత్రాలు, డేటా సెంటర్ల పరికరాలు. ఎందుకంటే డేటా సెంటర్స్ కూడా ప్రతిదీ హ్యూజ్ అయిపోయి సోషల్ మీడియా వేదికగా వచ్చిన తర్వాత ఎన్హాన్స్ డేటా ఈ ఎంతకని వాళ్ళు భద్రపరుస్తారు. ప్రతి ఒక్కరు ఫోన్, ప్రతి ఒక్కరు కూడా ఒక ఛానల్ పెట్టి ప్రతి వీడియోని దాంట్లో అప్లోడ్ చేసి ఇంత డేటాను భద్రపరచడం అంటే ఎంత అవసరం ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఒక్క తెలుగులోనే సుమారుగా 1,70,000 ఛానల్స్ ఉన్న ప్రస్తుత పరిస్థితికి ఇంత డేటా, హ్యూజ్ డేటా పెట్టాలంటే ఎంత అవసరం. సో అలాగా ఈ డేటా సెంటర్ల పరికరాలు, విమానాలు, విమాన విడిభాగాలు, ఇంధన పరికరాలు డిమాండ్ ఉంటుంది. 10 గిగావాట్ల డేటా సెంటర్లను దేశంలో చూడవచ్చు. 10 గిగ్ గంట 10 గిగ్ డేటా సెంటర్ను దేశంలో చూడవచ్చు. వాటికి అవసరమైన పరికరాలను దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. వాటిని అమెరికా సరఫరా చేయగలదు అని వివరించారు. అంటే అమెరికా వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాడి డబ్బున్న దేశం, అఫోర్స్ వాడికి అప్పులు లేవని కాదు, డబ్బున్న దేశం అవడం వల్ల కొంచెం విర్రవీగుతుంటాడు. ఎక్కడ ఏది జరిగినా, ఏదైనా కొత్తగా ఇన్వెన్షన్ జరిగినా పైసలేసి కొనేస్తూ ఉంటాడు, డబ్బు ఇచ్చి కొనుక్కుంటాడు, నాదే అంటాడు, పేటెంట్ రేట్ తీసుకుంటాడు. తద్వారా ఆ పేటెంట్ రేట్ తీసుకుని ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మిగతా వాళ్ళందరూ కూడా వాడి దగ్గర డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి వస్తుంది. అదే ఇక్కడ జరుగుతుంది. ఇకపోతే మెయిన్ పాయింట్స్ చూస్తే మనకు విమానాలు అవసరం, విమాన ఇంజిన్లు అవసరం, విడిభాగాలు కావాలి. ఇప్పటికీ రంగంలో 4.53 లక్షల కోట్ల ఆర్డర్లను బోయింగ్ ఫ్లైట్స్కి ఇచ్చాం. అవి మరింత పెరగనున్నాయి. అలాగే మనతో పోటీపడే దేశాలతో పోలిస్తే మనపైనే ప్రతీకార సుంకాలు తక్కువగా ఉన్నాయని వివరించారు. ఇది మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. చైనా వాడు నువ్వా నేనా, నేనా నువ్వా అనుకొని చెలరేగిపోతున్న తరుణంలో వాడు కాస్త ఎక్కువగానే వాడు 100 అంటే ఈడు 150 అన్నాడు, 150 అంటాడు, వాడు 200 అన్నాడు, అట్లా పెంచుకొని వెళ్ళిపోయారు. చైనాకి ఉత్తర అమెరికా ఖండంతోనే మొత్తానికి ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. చూద్దాం. బట్ మనకు మాత్రం అటువంటి పరిస్థితులు రాకుండా ఎందుకు ఈ మధ్యంతర ఒప్పందం చేసుకోవాల్సి వచ్చిందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చక్కగా వివరించారు. మీరు రాబోయే రోజుల్లో దీని ఒక బెనిఫిట్ ఏంటంటే కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే జీడిపిలో 4 నుంచి 2కి ఎగబాకడానికి ప్రయత్నిస్తున్న ప్రస్తుత తరుణంలో ప్రతి వ్యక్తి యొక్క, అంటే దీని మీద కొంతమంది విమర్శలు కూడా ఉన్నాయి. ఎక్కడో డబ్బున్నోడిది వాడికి వచ్చే ఆదాయము, ఒక అంబానీ అదానీలకు వచ్చిన ఇన్కమ్ సోర్స్ని మొత్తం భారతీయులందరికీ ఆపాదించి క్యాలిక్యులేట్ చేసి తలసరి ఆదాయం చెప్పేస్తుంది భారత ప్రభుత్వం, ఇది కరెక్ట్ కాదు అని మేధావులు కొంతమంది విమర్శిస్తున్నారు. బట్ యావరేజ్గా అలాగే తీస్తారు. సారీ, ఒక స్టూడెంట్ ఒక స్కూల్లో ఒక పాఠశాలలో కానీ స్టూడెంట్స్ పర్సంటేజ్ అంటే ఎలా తీస్తారు? అందులో 100కు 100 వచ్చినోడు ఉంటాడు, 100కు 35 వచ్చి పాస్ మార్కులు వచ్చినోడు కూడా ఉంటాడు. బట్ యావరేజ్గా 100కి 35 యావరేజ్ తీసి ఆ మధ్యలో ఒక 70% ఎంతో మన స్కూల్లో పాస్ అయ్యారని చెప్తారు. ఇది అంతే. బట్ దీనిపై చాలా కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఉన్నాయి. తలసరి ఆదాయం అందరిది భారతీయులందరికీ ఆపాదించేలా చెప్తారని. భారతీయుల సగటు ఆదాయ ప్రమాణాలు కూడా ఇవాళ రేపు పెరిగాయి. మినిమం 15,000కి ఏది తక్కువ లేకుండా ఉంది జీతభత్యాల విషయంకి వస్తే. ఒకప్పుడు 5,000, 2,000, 8,000 అలా ఉండేది. ఒక విధంగా భాజపా ప్రభుత్వం వచ్చిన తర్వాత మినిమం ఈఎస్సీ వాల్యూ 21 చేయడానికి కారణం కూడా అదే అని కూడా నాకు తెలుసు. బట్ రీసెంట్గా <coughs> లేబర్ యాక్ట్కి సంబంధించి ఏవైతే ఒప్పందాలు జరిగాయో దానివల్ల కూడా మనిషి యొక్క సగటు ఆదాయం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది రాబోయే 2-3 ఏళ్ళలో కనిపించే ఫలాలు, దాని గురించి మీరే చూస్తారు. బడ్జెట్లో కూడా ఇటువంటి సగటు భారతీయుడు అభివృద్ధి చెందడానికి, సగటు భారతీయుడికి ఉపాధి కల్పించేలాగా చేశారు తప్ప ఏదో పథకాలు ఇచ్చి నువ్వు కూర్చొని తినరా బాబు అని చెప్పేలాగా లేదు. అది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే Andhra Pradesh కి సంబంధించిన ఒక ప్రధాన వార్త గత కొద్ది రోజులుగా హల్చల్ అవుతూనే ఉంది. దాని గురించి ఎవరూ చెక్ పెట్టలేకపోతున్నారు, ఎవరూ మాట్లాడలేకపోతున్నారు. ఎంత మాట్లాడుకున్నా కూడా రకరకాలుగా వైరల్ అయ్యే అంశాలు కనిపిస్తున్నాయి. ఆ వైరల్ అయ్యే అంశాలు ఒక్కసారి ఇక్కడ మనం చూస్తే, ఇక్కడ చూడండి, వైవి సుబ్బారెడ్డి మాజీ టీటీడీ చైర్మన్, వైసీపీ నేత, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ వరుస. సో ఏదైతే కల్తీ నెయ్యి, పాలేలేని పాపాల నెయ్యి, మహా అపచారం, దారుణం, ఇంతకన్నా కక్కుర్తితో కూడిన అవినీతి ఇంకోటి ఉండదు, ఇలాగ రకరకాలుగా రోజుకొక పేపర్ స్టేట్మెంట్ మనం చూస్తూనే ఉన్నాం. ఎంతమంది మనోభావాలు దేవదేవుడికి సంబంధించిన ఈ ప్రక్రియ ఏదైతే దీంట్లో కూడా కలితం. అంటే మొన్న దీని గురించి మాట్లాడుకునే ముందు చిన్న ఒక చర్చ చేసుకోవాలి. నిన్న మొన్న ఒకసారి ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. అదేంటంటే మాజీ మంత్రి రోజా గారు, మాజీ మంత్రి ఆయన మర్చిపోయాను, ఇద్దరు మాజీ మంత్రులు. సరే, అదే వాళ్ళ అబ్బాయి అంబాపురం భూములకు సంబంధించిన మాజీ మంత్రి గారు. సో మాజీ మంత్రి గారు తర్వాత మాజీ మంత్రి రోజా గారు ఇద్దరు కూడా సరే అని చర్చించుకుంటున్నారు. ఒక పక్కన మిగతా కొంతమంది నాయకులు కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళతో ఏంటంటే అప్పుడు రోజా గారు ఏమంటున్నారంటే మంత్రితో, అయ్యా ఇక్కడ అసలే వీళ్ళు ఏదో చెప్పేశారు కానీ కూటమికి భయం పట్టుకుంది, అసలే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాము, స్వామి ఎప్పుడు ఏ విధంగా లీల చూపిస్తాడో మహిమ చేస్తాడో అని వాళ్ళకే భయం పట్టుకుంది అని ఈవిడన్నారు. ఎగ్జాక్ట్లీ బాగా చెప్పారు ఆవిడ. ఎందుకంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన నగిరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి చాలా బాగా చెప్పారు ఆవిడ. అయితే అది అందరికీ వర్తిస్తుందిగా, నిజంగా అందరికీ వర్తిస్తుందిగా. నిన్న ఈ విషయంలో ఒక మిత్రుడు స్టేటస్ పెట్టాడు. ఇది పెట్టి స్వామి మహిమ స్టార్ట్ అని. వెంటనే ఇంకో మిత్రుడు అది గ్రూప్లో పెట్టాడు. పెడితే ఇంకో మిత్రుడు, ఇది ఎలా సాధ్యం, వాళ్ళు మాట్లాడింది టీడీపీ వాళ్ళ కోసం కదా, మీరెందుకు వైసీపీ వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయ్యారన్నట్టుగా సంకలు గుద్దుకుంటున్నారని ఒక వైసీపీ సానుభూతిపరుడు వెంటనే గ్రూప్లో మెసేజ్ పెట్టాడు. నేను చెప్పాను, అయ్యా వాళ్ళనేది టీడీపీ వాళ్ళ కోసమే, ఓకే, కానీ స్వామి లీల స్వామి మహిమ మాత్రం కామన్. అది వాళ్ళకి ఇలా వేలు చూపించి టీడీపీ వాళ్ళకి భయం పట్టుకుంది స్వామి ఏం చేస్తాడని కాదు. మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే 3 వేలు మీ వైపు ఉన్నాయి, మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, కల్తీ నెయ్యి ఎవరి హయాంలో జరిగింది, మా దేవుడు కాదులే, మాకు విశ్వాసం లేదులే, మీ దేవుడు మాకేం చేస్తాడు అని ఏదైతే విశ్వాసరాహిత్యంగా ఎదుటివారి మనోభావాల్ని దెబ్బతీసేలాగా బిహేవ్ చేస్తున్నారో అది స్వామి చూసుకుంటాడు. అంటే ఆ వైరల్ గత 2-3 రోజులుగా వైరల్ అవుతున్న ఆ వీడియోపై చిన్న విశ్లేషణగా నేను ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి ఇది చూస్తే, సో ఈ విధంగా వైరల్ అవుతున్న వీడియోకి సంబంధించి నాకు అనిపించిన విశ్లేషణ స్వామి మహిమ స్టార్ట్. ఇకపోతే ఆ వ్యవహారానికి సంబంధించి ఒకసారి చూద్దాం. వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించిన అంశం, మాజీ టీటీడీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ వరుస వ్యక్తి. ఆ ఫోన్ నెంబర్ వైవి సుబ్బారెడ్డిదే. ఏ ఫోన్ నెంబర్ అట చూడండి. కల్తీ నెయ్యి నేరం కోసం చిన్నప్పన్న వాడిన నెంబర్ అదే. ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారి పిఏ చిన్నప్పన్న ఉన్నాడో, ఇదిగోండి ఇక్కడ ఎంత చూడండి, ఎంత అమాయకంగా ఎంత పద్ధతిగా ఉన్నాడు. ఈయన కూడా చూడండి చక్కగా బొట్టు పెట్టుకొని ఎంత పద్ధతిగా ఉన్నారో. అంటే మేబీ ఇలాంటి వాళ్ళు అంత పద్ధతిగా ఉంటారేమో. ఆ నెంబర్ కదురు చిన్నప్పన్నదిగా అభియోగ పత్రంలో సిట్ వెల్లడి. కదురు అంటే చిప్పు. సుబ్బారెడ్డి చిన్నప్పన్నల మధ్య గాఢానుబంధానికి ఇదే తార్కాణం. కల్తీ నెయ్యి సరఫరాదారుల నుంచి ఆ నెంబర్ ద్వారానే లంచాల వసూళ్లు. లంచాల వసూలుకు కాల్స్ చేసింది చిన్నప్పన్నే, చేయించిందెవరో సిట్కు తెలియలేదా?
CDR, tower dump, Google takeout వంటి వాటిని విశ్లేషిస్తే అసలు సూత్రధారి వెలుగులోకి. అంటే ఈ నెంబర్ కూడా క్లియర్గా ఇచ్చేశారు చూడండి ఇక్కడ, 9542419999. 99 ఉందంటే ఖచ్చితంగా అది ఏ number? Fancy number. Fancy number ఇలాంటి పేదవాళ్ళకి, ఇట్లాంటి చిన్న చిన్న ఉద్యోగులకే ఉంటుంది అటువంటి ఫ్యాన్సీ నెంబర్. ఇక్కడ చూడండి, చిన్నప్పన్న 2014-18 వరకే తన దగ్గర పిఏగా ఉన్నారని, ఆ తర్వాత ఏపీ భవన్లో లైజన్ ఆఫీసర్గా మరికొందరు ఎంపీల దగ్గర పిఏగా పనిచేశారంటూ సుబ్బారెడ్డి గత కొన్నాళ్ళుగా బుకాయిస్తూ వస్తున్నారు. అంటే మరి అన్నీ అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే రాబోయే 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం, ఎందుకంటే అందరికీ చిల్లర వేసేస్తున్నాం, ఆ పథకం ఈ పథకం, ఆ ఒడి ఈ బడి, ప్రతి ఒక్కడు వాలంటీర్లు వెళ్ళి అమ్మ సంవత్సరంకి ఒకసారి ఒక కార్డు ఇవ్వడం, మీ ఇంటికి ఈ సంవత్సరం 1,05,000 వచ్చింది, మీ ఇంటికి ఈ సంవత్సరం 95,000 వచ్చింది, ఇది కూడా జగనన్న దయ వల్ల వచ్చింది మీకు, జగనన్న మీకు భిక్ష పెడుతున్నాడు, జగనన్న వల్ల మీరు బతుకుతున్నారు అని చెప్పడం. రేపొద్దున ఏ అవినీతి వచ్చినా ఒరే నాతో పాటు మీరు తిన్నారా, మీకు పంచానరా, మీరందరూ నాతో పాటు లోపలికి వెళ్ళాలి అనే కాన్సెప్ట్లో మేబీ అలా అలా అనుకోలేదు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే మనం తిరుగులేదు, మొత్తం పార్టీయే లేకుండా చేస్తుందో టీడీపీని కానీ వైసీపీని జనసేన కానీ Andhra Pradesh లో వేరే పార్టీయే లేకుండా చేసేద్దాం, మనమే ఏకఛత్రాధిపత్యం, నేనే ఇంకా ఎంపరర్ ఏదో ఔరంగజేబులాగా ఫీల్ అయిపోయాను. ఫీల్ అయిపోతే మరి ఇలా అందుకు ఫీల్ అయ్యారు కాబట్టి ఇవన్నీ నచ్చినట్టు చేసుకున్నారుగా, నచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడారుగా. అలా అమ్మ మొగుడు ఇస్తాడా, సన్నబియ్యం ఇస్తా ఉన్నారు కదండి అంటే ఆవిడ చెప్పింది, చంద్రబాబు చెప్పాడా, అలా అమ్మ మొగుడు చెప్పాడా, ఇలాంటి మాటలు చాలా. ఆ సన్నాసి, ఆ ముసలోడు ఎప్పుడు పోతాడు, ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియదు. పక్కన పెడితే అంటే సంస్కార హీనులు అనాలా, లేదంటే కనీస ఇంకిత జ్ఞానం లేని వ్యక్తులు అనాలా, సొసైటీలో బతకడానికి అర్హత లేని వ్యక్తులు అనాలా పక్కన పెడితే, అటువంటి రాజకీయంగా మంత్రుల స్థాయిలో ఉండే వాళ్ళు కూడా ఎంత పద్ధతిగా మాట్లాడారో. అఫ్కోర్స్ సొంత తల్లిని చెల్లిని దగ్గరుండి విమర్శించేలా చేసి విమర్శించినా కూడా ఏమనలేదంటే వీళ్ళకి ఇష్టమేగా అది విమర్శించే చేసేది. అలా చూస్తే ఇటువంటి అద్భుతమైన మహానుభావులకు సంబంధించి ఈ ఫ్యాన్సీ నెంబర్ చూసారా, 9542419999 నెంబర్తోనే అన్ని లావాదేవీలు జరిగాయట. అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగేస్తుంది ఏం తెలియదు. అంటే లిక్కర్ స్కామే చేసాం, లిక్కర్ స్కామే ఇంతవరకు ఏం పీకలేపారు, కల్తీనేది ఏముందిలే, దాంతో అది 3,600 కోట్లు, ఇది కేవలం 270 కోట్లే కదా, దాంతో పోలిస్తే ఇది జూజూబీ ఏం కాదు, మనం ఏం అవదలే, అది ఏది తేలేసరికి ఈలోగా ముసలైపోతాం, ఆ విషయం కోర్టు కేసులు అన్నీ నలిగేసరికి మనం ఈలోగా పైకే పోతారేమో, మనకేం ఇష్యూ ఉండదు, మనం నెక్స్ట్ జనరేషన్లో బతికేస్తారు కదా. మన దగ్గర ఏంటంటే ఆస్తులకు వారసులు కానీ శిక్షకు వారసులు కాదుగా మన దగ్గర ఎక్కడైనా సరే.
సో ఇక్కడ చూడండి, చిన్నప్పన్న 14 ఇలా చేశాడట. అయితే 2018 తర్వాత చిన్నప్పన్నకు తనకు ఎలాంటి సంబంధము లేదన్న తరహాలో మాట్లాడుతూ వస్తున్నారు, బుకాయిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రూవ్ అడ్డంగా దొరికిపోయినా అది ఏఐతో మ్యానిపులేషన్ చేశారు, మేము కాదు. ముఖాలు దొరికినా అచ్చచ్చ నేను కాదు, అది సిగ్గులేని తనమనాలా లేదా బుకాయింపు అనాలా చూద్దాం. కల్తీ నెయ్యి కేసులో చిన్నప్పన్న పాత్రను సిట్ గుర్తించినప్పటి నుంచి సుబ్బారెడ్డి ఇదే పాట పాడుతున్నారు. పైపెచ్చు తెలివిగా ఆయన ఒక మంచి మాట ఏమన్నాడంటే, నిజంగా నేరం చేసిన శిక్షించండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఒక రాజకీయ నాయకుడిగా తెలివిగా. బట్ వీళ్ళ సార్ ఉన్నాడు కదా మాజీ ముఖ్యమంత్రి, ఆయన అలా ఒప్పుకోడే. ఎక్కడో గంజాయి తాగేసి రోడ్డు మీద గొడవ చేస్తే వాడు నా ఓడే అనే వ్యక్తిని సొంత పార్టీలో కల్తీ చేసిన అందరూ ఆయన వాళ్ళే కదా, అన్నిటికీ లింక్ ఉంటుందేమో బహుశా, సో నా వాళ్ళే అంటారు. ఇలా అంటున్న తరుణంలో ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడండి. అతను నిందితుడిగా చేర్చినప్పుడు, అరెస్ట్ అయినప్పుడు ఇదే తరహాలో మాట్లాడారు. ఆయన చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలన్నీ తేటతెల్లమైపోయింది. 9542419999 అంటే 49 నెంబరు చిన్నప్పన్నదిగా సిట్ అభియోగపత్రంలో పేర్కొంది. దీన్ని బట్టి చిన్నప్పన్న సుబ్బారెడ్డికి బిఏ మాత్రమే కాదు, వారిద్దరి మధ్య అంతకు మించిన బంధం ఉందని అర్థమవుతుంది. సిట్ అభియోగ పత్రాన్ని విశ్లేషిస్తే కల్తీ అనే నేరంలో ఈ నెంబరే వినియోగించాలని స్పష్టమైంది. నెయ్యి సరఫరాదారులను తమ దగ్గరకు రప్పించుకోవడానికి, వారి నుంచి లంచాలు తీసుకోవడానికి ఈ నెంబరే వాడారని అర్థమవుతోంది. నెంబర్ సుబ్బారెడ్డి గారిదట, లావాదేవీలన్నీ చిన్నప్పన్న గారు చేశారట. చిన్నప్పన్న గారిని సిట్లో పేరు నమోదు చేసినప్పుడు సుబ్బారెడ్డి గారి పేరు ఏమైంది? సిట్ చేసిన పని ఏంటి? సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ లాంటి ఒక మంచి దర్యాప్తు సంస్థ ఏర్పాటు చేసిన ఈ సిట్టులో ఇదా వీళ్ళు చేసిన దర్యాప్తు? ఎంత సీనియర్ లీడర్లు, ఎంత అద్భుతమైన వ్యక్తులు అంటే చూడండి, ఇంకా ఏదో శక్తి వాళ్ళ వెనక పనిచేస్తుంది. లేదా మనిషి అన్నవాడు ఎక్కడో దగ్గర తెగుతాడుగా. ఒకటి కోటి, ఒకటి 5 కోట్లు, ఒకటి 10 కోట్లు, ఒకటి 100 కోట్లు పడేస్తే ఏముంది? సిట్టే మారిపోద్ది, రిపోర్టే మారిపోద్ది. ఎవడికి తెలుసు, ఎవడికి తెలుస్తుంది? ఇవన్నీ మీడియాలో వచ్చే కథనాలు రోజువారీ ఊదరగొడుతున్నా కూడా చలనం లేదు, స్పందించట్లేదు. సిట్ అధికారులు ఒక ప్రెస్ మీట్ లేదు, ఏమీ లేదంటే ఎంత అద్భుతం అండి. ఆ శక్తి ఏదో ఉంది. అంటే ఒక పాపాలు నిండాలి, నిండినంత వరకు కూడా ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఏదైనా డబ్బుతోనే సాధ్యం అనుకునే స్థాయికి వెళ్ళిపోయారు. చూద్దాం, స్వామి ఎంటర్ అవుతారు. ఇంకా మనకు తెలియదు, లీల అర్థం చేసుకోలేం మనం సామాన్యులు. వీళ్ళేదో అనుకుంటున్నారు, దేవదేవుడి సంగతి వీళ్ళకి తెలియదు. సుబ్బారెడ్డికి చిన్నప్పన్న ఇప్పుడు కీ పాయింట్స్ ఒకసారి చూద్దాం. సుబ్బారెడ్డి నెంబర్ చిన్నప్పన్న దగ్గర ఎందుకు ఉంటుంది? అంతే కదా, ఆయన దగ్గర ఎందుకు ఉంటుందండి? సుబ్బారెడ్డి చిన్నప్పన్న మధ్య ఎంతో అనుబంధం లేకపోతే ఆయన తీతీది చైర్మన్గా ఉన్న సమయంలో అతని ఫోన్ నెంబర్ చిన్నప్పన్న దగ్గర ఎందుకు ఉంటుంది? ఎలా ఉంటుంది?
దర్యాప్తులో భాగంగా సిట్ అధికారులు అప్పటి తీతీదే ప్రాసిక్యూటర్ విభాగం జిఎం సుబ్రహ్మణ్యం మొబైల్ని స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ విశ్లేషణ పంపించగా అందులో 9542419999 ఫోన్ నెంబర్ను PS2 chairman అని సేవ్ చేసుకుని ఉన్నట్లు తేలింది. PS2 chairman అంటే personal secretary to TTD chairman అని సేవ్ చేసుకున్నారట. అయితే ఆ నెంబర్తో రెగ్యులర్గా కాల్ చేసి మాట్లాడినట్టు వెల్లడైంది. సుబ్బారెడ్డి నెంబర్తో చిన్నప్పని రెగ్యులర్గా కాల్ చేస్తుండటం వల్ల అందరూ దాన్ని చిన్నప్ప నెంబర్గా సేవ్ చేసుకున్నట్టు, ఆ నెంబర్తోనే చిన్నప్పన అక్రమ కార్యకలాపాలు నడిపించినట్టు దీన్ని బట్టి అర్థమవుతుంది. అన్నీ అవే కీ పాయింట్స్ అన్నీ అవే చూడండి. కాల్ చేసిన చిన్నప్పన్నే, చేయించింది ఎవరో తెలీదా? ఇప్పుడు నా పేరు మీద నెంబర్ ఉందండి. ఇప్పుడు మా పిల్లలు స్కూల్లో చదువుతున్నారు, మా పిల్లల స్కూల్ నెంబర్ ఏమైనా ఉంటుంది? టీచర్స్ కూడా ఏం సేవ్ చేసుకుంటారు? పలానా సార్ మా అబ్బాయి పేరుతో సేవ్ చేసుకుంటారు. కానీ నెంబర్ ఎవరిది? నాది కదా. సో మా అబ్బాయికి నెంబర్ లేదు, నాది నెంబర్ ఉంటుంది. బట్ నాది కాదు, నాకు తెలీదు, మా అంతా మా అబ్బాయే అని అంటాను నేను. నెంబర్ నాది కదా, మా అబ్బాయికి కోసం కాంటాక్ట్గా ఇచ్చామంతే స్కూల్స్లో. సో ఇక్కడ మనం గమనిస్తే సిట్ అధికారులు ఎంత మేధావులు, ఎంత బాగా సుమారుగా ఒక 300 మంది సాక్షుల్ని విచారించి వాళ్ళ వాంగ్మూలం సేకరించి రికార్డ్ చేసి విజిలెన్సు ఇది సిఐడి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి మొత్తం ఒక 500 పేజీల ఛార్జ్షీట్ రెడీ చేసి ఇంత పకడ్బందీగా చేసిన వ్యక్తి సూత్రధారుల పేర్లు రాయట్లేదు. Who is that big boss? ఆ సూత్రధారి పేరు ఎవరు అంటే ప్రతీది కూడా స్కామ్ నడుస్తుంటే అసలు ఏమి ఎందుకు రెస్పాండ్ అవ్వరు? ఎందుకు అంటే ఎన్ని పాయింట్స్ ఉన్నాయో చూడండి. ఎంత ఆ నెంబర్ కదురు చిన్నప్పనిదిగా అభియోగపత్రంలో సిట్ వెల్లడి. చిన్నప్పన్నదట. చిన్నప్పన ఇప్పుడు ఎలా మాట్లాడతారు జనరల్గా? సార్ నేను పలానా మంత్రి గారి పియ్యానండి, ఇది సార్ నెంబరే, మీకు రమ్మన్నారు అపాయింట్మెంట్కి. ఒకవేళ మంత్రి గారికి ఫోన్ చేసినా లేదా చైర్మన్ గారికి ఫోన్ చేసినా ఈయనే ఎత్తుతాడు. సార్ చెప్పండి, చైర్మన్ గారు ఫ్రీగా ఉన్నారా, వచ్చి కలుద్దాం అనుకుంటున్నాం, ఒక నిమిషం అడిగి చెప్తాను సార్. చైర్మన్ గారి నెంబర్ ఈయనే ఉంటుంది. అదే ఇంట్లో వాళ్ళు బాగా కావాల్సిన వాళ్ళు అయితే సార్ సార్ చేస్తున్నారని చెప్పి ఇస్తాడు. లేదంటే అంటే పిఏకి చాలా పవర్ ఉంటుంది. రాజుగారి కన్నా రాజుగారి యొక్క దాన్ని ఏమంటారు, ఏదో కథ అన్నట్టుగా రాజుగారు కుక్క చనిపోతే అందరూ వెళ్ళారట చూడడానికి. ఎందుకు? రాజుగారి కంట్లో పడాలని. అమ్మో రాజుగారు కుక్క పెంచుకునే కుక్క చనిపోయిందట, ఆయన చెప్పి రాజుగారి కోసం అన్నారు. రాజుగారు చనిపోతే ఎవడు వెళ్ళలేదట. ఎందుకు? ఆయన లేడు కదా, ఇంక చూసేది ఎవరు? బట్ ఆయన కుక్క చనిపోతే మాత్రం అందరూ వెళ్తారు, ఎందుకంటే రాజుగారి కంట్లో దృష్టిలో పడాలని. అలాగే అంత వాల్యూ ఉంటుంది ఆ పిఏకి.
సో అటువంటి నేపథ్యంలో ఆ పిఏ అన్నీ మాట్లాడతారు కదా, ఆ నెంబర్ ఆయనది, పిఏ జస్ట్ మాట్లాడతాడు. బట్ పిఏని ఇన్వాల్వ్ చేసినోడు పిఏని అన్ని లావాదేవీలు చేస్తాడా? పిఏకి నిజంగా పిఏకి ఇంత డబ్బులు కట్టబెట్టేలాగుంటే వైసీపీ కార్యకర్తలందరూ ఎందుకు ముర్రోము నేరుస్తారు? అరే జెండా పట్టుకొని తిరిగాం, గవర్నమెంట్ వచ్చింది, ఒక్కడు బాగుపడలేదురా బాబు, ఒక్కడు స్థిరపడలేదు, ఎంతసేపు లిక్కరు, మద్యము, అదే ఇసుక, నెయ్యి అన్నీ వాళ్ళ ఖాతాలోకి వేసుకున్నారు, వాళ్ళకే మెయిన్ సెంటర్. అది కూడా మంత్రులకు కూడా అవకాశం లేదు. లేకపోవడం వల్లే పాప మా మంత్రులు ఏం చేయలేక అలా దేవుడి టికెట్లని, ఇవి ఆడుదామాంధ్ర కిట్లని, ఏవో అంబాపురం భూములని ఏవో చేసుకున్నారు. మరి ఏం చేస్తారు? నెక్స్ట్ ఎలక్షన్కి పోటీ చేయాలంటే డబ్బులు ఉండాలిగా. గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక డెవలప్ లేదు, ఒక కంపెనీ లేదు, పోనీ ఆ కంపెనీలో షేర్లు పెట్టుకుని ఏదో చేసుకుందామని మరి ఎలా బతుకుతారు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు? అందరికీ నాకించారు, ఆయన మాత్రం బాగానే ఉన్నాడన్న టాక్ అయితే ఉంది. చూద్దాం మరి ఇంత వ్యవహారంలో ఎందుకు కీలక సూత్రధారుల పేర్లు వెల్లడించలేదు? రోజుకు ఒక ఆర్టికల్ చొప్పున ప్రధాన వార్తాపత్రికలు వస్తున్నప్పటికీ కూడా దీనిపై ఎవరూ స్పందించట్లేదంటే ఇది $1 మిలియన్ ప్రశ్న. నిజంగా ఈ లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుకనేలాగా ఈ వ్యవహారం బయటకు వస్తే బాగుంటుంది. మేబీ పాపాలు నిండాలి, స్వామి మహిమ స్టార్ట్స్ అని అనుకుంటున్నాను. చూద్దాం. ఇది ఇవాల్టి ATPULSE.